ప్రభుత్వం నుంచి రావాల్సిన ఐదు లక్షల జనరల్ ప్రావిడెంట్ ఫండ్ సరెండర్ లీవుల డబ్బుల జారీలో ఆలస్యం కారణంగా ఓ నిండు ప్రాణం బలైన సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో వెలుగు చూసింది. స్థానిక జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న పొదిల సత్యనారాయణ సతీమణి శ్రీలత గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆమెకు మెరుగైన వైద్యం అందించేందుకు డబ్బులు అవసరం కావడంతో సత్యనారాయణ సంవత్సరం క్రితం తనకు రావాల్సిన ఐదు లక్షల జీపీఎఫ్ డబ్బు కోసం దరఖాస్తు చేసుకున్నారు. డబ్బుల జారీలో ఆలస్యం కావడంతో శ్రీలత ఆరోగ్యం విషమించి బుధవారం మృతి చెందారు. ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే శ్రీలత మృతి చెందారని, దీనికి బాధ్యత వహిస్తూ సత్యనారాయణ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం పీఆర్టీయూ ఆధ్వర్యంలో పాల్వంచ తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి తహసీల్దార్ వివేక్కు పీఆర్టీయూ నాయకులు వినతిపత్రం సమర్పించారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని తహసీల్దార్ హామీ ఇచ్చారు.
ఈరోజు మన సత్యనారాయణ సార్ శ్రీమతి మేడం లలిత గారు మరణించడం చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికి ప్రధానంగా సార్ కొన్ని రోజుల నుంచి ఆర్థిక ఇబ్బందుల్లో ఉండటం, దానికి సంబంధించి జీపీఎఫ్ ఎస్ఎల్ కూడా అప్లై చేయటం, అవి ఒక సంవత్సర కాలం నుంచి కూడా రాకుండా ఉండటం జరిగింది. ఒక విధంగా అన్ని సంఘాలు కూడా ఇప్పుడు తలదించుకోవాల్సిన సమయం. ఎందుకంటే తనకి జీపీఎఫ్ వస్తే వాళ్ళ ఇంట్లో మేడంకు చూపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి అనేక సార్లు మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. మేము కూడా దాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కానీ అవి శాంక్షన్ కాకపోవటం, సరైన వైద్య వైద్యానికి ఆర్థిక సదుపాయం లేకపోవడం కూడా ఈ రోజు మేడం సత్యనారాయణ గారి మిస్సెస్ మరణించడానికి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితి మన డబ్బుల్నే మనం తీసుకొని మన ఇంట్లో వాళ్ళకు వైద్యం చేయించుకోలేని ఈ పరిస్థితిని మనందరం కూడా కంపల్సరిగా ఈ పరిస్థితి ప్రభుత్వం నుంచి మనకి రావాల్సిన పెండింగ్ బిల్లులు మిగతా అన్ని కూడా మనం సంపాదించడానికి త్వరలో ఒక ఉద్యమ కార్యాచరణ తీసుకోబోతున్నాం. సత్యనారాయణ సార్ మేడంకి ఏదైతే జరిగిందో అట్లాంటిది మరి ఎవరికి జరగకుండా ఉండాలని చెప్పేది పిఆర్టీ ఆకాంక్ష. దాని సందర్భంగా ఈ రోజు ఒక కార్యక్రమం తీసుకుందాం అనుకున్నాం. కానీ కానీ సత్యనారాయణ సార్ కానీ వాళ్ళ బంధువులు ఆ యొక్క శవంతో ఆ పని చేయటం కొద్దిగా ఇబ్బందికరంగా భావించడం భావించినందువలన విరమించుకోవడం జరుగుతుంది. కానీ దీనికి అనుబంధంగా ఇవాళ సాయంత్రం కానీ రేపు కానీ తప్పనిసరిగా పిఆర్టీ ఆధ్వర్యంలో లేకపోతే అన్ని సంఘాల ఆధ్వర్యంతో ఒక కలిసి కూర్చొని మాట్లాడి ఏదో ఒక కార్యాచరణ తీసుకోకపోతే ఈ ఎనిమిది వేల కోట్ల రూపాయల బకాయిలతోని ముఖ్యమంత్రి గారు మన్ని ఇంకెంతమంది కుటుంబాలు ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పి ఒకసారి తెలియజేస్తూ ఈ యొక్క దురదృష్టకర సంఘటనకి మిత్రుడు సత్యనారాయణ గారికి సానుభూతిని తెలియజేస్తూ వారి యొక్క శ్రీమతి మృతికి సంతాప సూచకంగా ఒక రెండు నిమిషాలు పాటించవలసిందిగా, మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం.
ప్రభుత్వం justice.
Want justice. We want justice. జై పిఆర్టీయు, జై పిఆర్టీయు, జై పిఆర్టీయు, జై పిఆర్టీయు. ఉద్యోగుల ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ఉద్యోగుల ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి ఆదుకోవాలి. సీత గారి కుటుంబాన్ని ఆదుకోవాలి. సీత గారి కుటుంబాన్ని పెండింగ్ బకాయిలను వెంటనే, పెండింగ్ బకాయిలను వెంటనే. జై పిఆర్టీయు, జై పిఆర్టీయు.
జిందాబాద్ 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 జిందాబాద్. పెండింగ్ లో ఉన్న జీపీఎఫ్, టిహెచ్ఎల్ రిటైర్డ్ రిటైర్డ్ అయిన ఉద్యోగ ఉపాధ్యాయుల జీపీఎఫ్ సొమ్ములను వెంటనే, దాచుకున్న జీపీఎఫ్ సొమ్ములను వెంటనే ఆదుకోవాలి.
దగ్గర ఉండండి మేడం, కొంచెం ఇట్లా ఇట్లా ఉండండి.
సరే అండి, అందరు రండి.
అనుకో పక్కన మనోళ్ళు కొంత అడ్డొస్తున్నారు.
సంవత్సరాల తరబడి జీపీఎఫ్, గవర్నమెంట్ ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి బిల్లులన్నీ పెండింగ్లో ఉంటా ఉన్నాయి. ఆ క్రమంలో భాగంగానే సత్యనారాయణ గారు అని చెప్పి ఒక ఉపాధ్యాయుడు భార్యకి దీర్ఘకాలికంగా ఆరోగ్యంగా అనారోగ్యంగా ఉండటం వల్ల ఉన్నతమైన వైద్యం కోసం, మెరుగైన వైద్యం కోసం జీపీఎఫ్ లోన్ పెట్టుకొని ఎస్ఎల్ పెట్టుకొని సంవత్సర కాలం అయింది. సంవత్సర కాలం నుంచి కూడా అవి అందకపోవడం వల్ల నిన్న వారి యొక్క శ్రీమతి మరణించడం జరిగింది. దీనికి కారణం ప్రభుత్వమే. ప్రభుత్వం మా డబ్బుల్ని ప్రభుత్వం దగ్గర పెట్టుకొని ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షన్ల సంబంధించిన డబ్బులు ప్రభుత్వం దగ్గర పెట్టుకొని మా యొక్క అవసరాలకు అందజేయకపోవడం వల్లనే నిన్న సత్యనారాయణ గారి ఉపాధ్యాయుడి యొక్క భార్య చనిపోవడం జరిగింది. ఈ మృతికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి కోరుకుంటూ, ఏమైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో ఈనాటి వరకు ఉపాధ్యాయుల ఉద్యోగుల పెన్షన్లు వెంటనే మంజూరు చేయాలని చెప్పి పిఆర్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శాఖను డిమాండ్ చేస్తూ మీకు ఈ మెమోరాండం సమర్పించడం జరుగుతుంది. దానిపై మీరు ఉన్నతాధికారులకి, ప్రభుత్వానికి తెలియజేసి ఈ యొక్క డిమాండ్ వెంటనే సాల్వ్ అయ్యేటట్టు చేయగలరని చెప్పి కోరుతున్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్కు అనుబంధంగా దశాబ్దం క్రితం నిర్మించిన కేటీపీఎస్ ఆరో దశ నిర్మాణ కార్మికులకు తక్షణమే ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నిర్మాణ కార్మికులు గురువారం నుంచి స్థానిక కేటీపీఎస్ అల్లూరు సెంటర్లో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. ఈ దీక్షా శిబిరాన్ని బీజేపీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధికార ప్రతినిధి పొనిశెట్టి వెంకటేశ్వర్లు ప్రారంభించి ప్రసంగించారు.
కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్లో గతంలో ఆరో దశ నిర్మాణంలో సుమారు ఏడు వందల పైచిలుకు మంది కార్మికులు పనిచేశారు. ఆ ఆరో దశ నిర్మాణం పూర్తయిన తర్వాత జెన్కో యాజమాన్యం లిఖితపూర్వకంగా అప్పట్లో ఈ యొక్క కర్మాగారానికి పూర్తి స్థాయిలో పనిచేసిన కార్మికులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చినారు. వీరు వారి మాట నమ్మి తర్వాత అనేక దఫాలుగా జెన్కో డైరెక్టర్ హెచ్ఆర్ గారికి కానీ, జెన్కో యాజమాన్యానికి కానీ, అప్పటి ప్రభుత్వ అధికారులకు కానీ, ఇక్కడ సిఈ గారికి కానీ, అన్ని అన్ని రకాల అధికారులు కూడా వీరి సంఘం తరపున లిఖితపూర్వకంగా వీరు పనిచేసిన వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి అనేక రకాల పోరాటాలు చేసినా సరే ప్రభుత్వాలు మారినాయి తప్ప వీరికి మాత్రం ఉద్యోగ అవకాశాలు రాలేదు. ఎటువంటి పని చేయని వాళ్లకు ఆ నిర్మాణంలో ఆ ఆరవ స్టేజీ పూర్తి నిర్మాణంలో పాల్గొన్న వీళ్ళకు ఏ ఒక్కరికి ఒక్క ఉద్యోగం రాలేదు. కానీ ఆ నిర్మాణానికి పనిచేయని వాళ్ళకి మాత్రం కొంతమంది పైరవకారులు చేపట్టి ఉద్యోగాలు వచ్చినాయి. తక్షణం ఇప్పుడు సుమారు అనేక రెండు వేల ఎనిమిది నుంచి వీళ్ళు అనేక పోరాటాలు చేస్తున్నారు కాబట్టి ఉద్యోగాల కోసం ఈ ఏడు వందల మందికి ఇప్పుడున్న అధికార పార్టీ అయినా సరే పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఈ మహిళలకు, ఈ మగవారందరికీ కూడా ఈ నిర్మాణంలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించాలని బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. పనిచేసిన వారికి కాకుండా అక్రమ మార్గంలో ఉద్యోగం పొందిన వారిపై కూడా జెన్కో విజిలెన్స్ ఎంక్వైరీ చేసి వాటిని తొలగించి తక్షణమే ఈ పనిచేసిన ఏడు వందల మందికి ఉద్యోగాలు కల్పించాలని కోరుతున్నాము. అవసరమైతే ఇది పార్టీలో ఖచ్చితంగా ఈ కార్మికులంతా ఉద్యమం చేస్తున్నారు కాబట్టి బీజేపీ రాష్ట్ర నాయకత్వం దృష్టికి కూడా వీరి సమస్యను తీసుకొని వెళ్లి ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తామని తెలుస్తున్నాము. అదేవిధంగా రాష్ట్రానికి సగానికి పైగా వెలుగునిచ్చే ఈ కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ పాల్వంచలో ఉంది. దయచేసి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు సాంబశివరావు గారు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి, విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారి దృష్టికి ఈ కార్మికులు చేస్తున్న పోరాటాన్ని, వీరి ఉద్యోగ అవసరాన్ని గుర్తించి ఈ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా పై నాయకుల దృష్టికి, ముఖ్యమంత్రి మరియు విద్యుత్ శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి వీరి యొక్క సమస్యని పరిష్కరించాలని కోరుతున్నాము. లేని ఎడల వీరు చేసే ప్రతి ఒక్క పోరాటానికి బీజేపీ పార్టీ తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తున్నాము.